హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో తోట త్రిమూర్తులుపై పోరాటం ఆపేది లేదు. ఉద్యమంతో పాటు న్యాయ పోరాటం కొనసాగిస్తాం విదసం నేత డాక్టర్ బూసి మీడియాతో.
నిన్న విశాఖ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఇచ్చినటువంటి తీర్పు, తోట త్రిమూర్తులు శిరోమణనంపై ఇచ్చినటువంటి తీర్పు మీద ఇక్కడ విదసం ఐక్య వేదిక మరియు ఆన్లైన్లో వెంకటాయపాలెంలో ఉన్నటువంటి దళిత ఐక్య వేదిక ఈ రెండు సమీక్షించిన తర్వాత మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ విషయాన్ని మీతో పంచుకుందామని చెప్పి మిమ్మల్ని పిలిచాము. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి విదసం ఐక్య వేదిక కో కన్వీనరు, సహాయ కన్వీనరు సోడద సుధాకర్ గారు, మరో సహాయ కన్వీనరు ఓంకార్ గారు, చిన్నారావు గారు, బల్లా కుమార్ గారు.
రద్దు చేసి ఎన్నికల్లో పోటీ చేయకుండా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, అటు జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాం. అయితే ఈ తీర్పులో మాకు కొంత నిరాశ నిస్పృహలు కలిగాయి. ఎందుకంటే మరి సుదీర్ఘమైన పోరాటాల తర్వాత, వాయిదాల తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘమైన నాలుగు పోరాటంలో మరి ఆయనకి అనుకున్న స్థాయిలో శిక్ష పడకపోవడం కూడా మాకు కొంత నిరాశ కలిగింది. ఏది ఏమైనా కానీ న్యాయస్థానంలో దళితుల పట్ల జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలకు కొద్దిపాటి ఉపాసన కలిగించేది విధంగా ఈ ఎస్సీ ఎస్టీ ప్రత్యేకమైన.
నా పేరు doctor Rajendra Prasad, Bheems Anwar general secretary. నిన్న వచ్చినటువంటి ఈ కోర్టు తీర్పు ఇరవై ఎనిమిది ఏళ్ల కింద జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ బట్టి, ఎనిమిది ఏళ్ల కిందట ఒక ఎలక్షన్లో అతను రిగ్గింగ్ చేస్తుంటే అతను మందు మార్బలంతో అక్కడ ఉన్నటువంటి ఒక ఎలక్షన్లో ఎవరైతే ఈరోజు శిరోమండం అనుభవించి ఆ వ్యక్తులు ఆ రోజు ఆయన అడ్డుకున్నారు. అడ్డుకున్న వ్యక్తుల్ని ఆయన యొక్క ఎవరైతే ఈరోజు నిందులుగా ఉన్నటువంటి క్యాండిడేట్లు అందరూ తీసుకొచ్చి
వాళ్ళ నేమ్ చెప్పండి.
వాళ్ళని కొట్టి వాళ్ళని శిరోమండనం చేసి ఆ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టి అంత చేశాడు ఆయన. ఇప్పుడు ఆయన మళ్ళా మండపేటలో పోటీ చేస్తున్నాడు. ఆ తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి ఆ రోజు చేసినటువంటి ఆ యొక్క మారణకాండ, హత్యాకాండ అంటారు, అది ఈరోజు ప్రూవ్ అయింది. కానీ వచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా ఆయనకి ఫేవర్గానే వచ్చింది. ఏదో ఆలోచించి ప్లాన్డ్గా వచ్చినట్టే వచ్చింది. ఎందుకంటే ఏ కేసు అయినా ఒకరిని నిందితుడి కింద కానీ లేదంటే ఒకరిని కన్విక్ట్ చేసాడు కానీ ఒక కోర్టు తేల్చినప్పుడు ఇమీడియట్గా బెయిల్ అనేది ఎవరు ఊహించం. కానీ ఆయనకి వెంటనే ఇమీడియట్గా బెయిల్ వచ్చింది. త్రీ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఏదైనా జడ్జిమెంట్లో బెయిల్స్ రావు. సో దానికన్నా తక్కువ ఉన్నాయి అయితే బెయిల్ వస్తాయి. ఇప్పుడు జడ్జి గారు ఆల్రెడీ ఐదు శిక్ష ఉంటే మినిమం త్రీ ఇయర్స్ పైన ఆయన శిక్ష పడాలి. అటువంటిది పద్దెనిమిది నెలలే శిక్ష పడ్డది. ఈ శిక్షను మనం చూస్తుంటే ఈ ఇరవై ఎనిమిది ఏళ్ళు వేచేసినటువంటి మాలాటోళ్ళకి కానీ ఎవరైతే ఆ బాధను అనుభవించారో, అయితే గుండ్లు గీయించుకొని తన్నులు తిని లేదంటే ఈ కనుబొమ్మలు తీయించేసి అంత అవమానం జరిగినటువంటి వ్యక్తులకి ఇది ఆశాజనకంగా లేదు. ఆ రోజు కూడా ఆ జరిగినటువంటి మారణకాండని ఎవరు ఏ మీడియా కూడా మనకి ప్రజల ముందు పెట్టలేదు. పెట్టిన వ్యక్తి ఒకే వ్యక్తి. అలాగే ఈ కేసును కూడా మనం వాదించిన క్యాండిడేట్ కూడా ఒకే వ్యక్తి. వాళ్ళిద్దరూ ఈరోజు మనకి సజీవంగా లేరు. సో ఈ యొక్క తీర్పుని వాళ్ళు ఏమన్నా ఎంజాయ్ చేయడానికి కూడా లేకుండా పోయింది. సో ఈ ఇచ్చినటువంటి తీర్పుని మనకి అంతా ఒక ఎవరు హ్యాపీగా లేము. అంటే కొంతవరకు న్యాయం జరిగింది కానీ ఇదైతే వాస్తవమైన న్యాయం కాదు. అందుకనే ఈ సంఘాలన్నీ కూడా హైకోర్టుకి వెళ్దాం అనుకుంటున్నారు. హైకోర్టుకి వెళ్ళి అసలు ఆ ఇచ్చిన తీర్పులో ఉన్నటువంటి సో సమీక్షించి ఇతనికి అట్లీస్ట్ పద్దెనిమిది ఇంటూ పద్దెనిమిది నెలలు ఇచ్చి ఆయన్ని జైల్లో పెడితే కానీ అవదు. ఎందుకంటే అప్పటి నుంచి ఈయన బయటే ఉన్నాడు. కొన్ని కేసుల్లో ఇమ్మీడియట్గా ఇప్పుడు ఈ కేసులో ఇతన్ని నిందితుడిగా తేల్చినా సరే అన్న బెయిల్ వచ్చింది. కొన్ని కేసుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు కేసులో అయితే ఐదు సంవత్సరాలు ఆయనకు బెయిల్ రాలేదు. మరి అది ఎంతవరకు విచిత్రం. సామాన్యుడికి ఒకలాగా, ఒక లేదంటే ఒక పబ్లిక్లో ఒక ధైర్యవంతుడు లేదంటే ధనవంతుడికి, ఒక అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తికి ఇమ్మీడియట్గా బెయిల్ రావడం అనేది ఎక్కడి వరకు మనం ఈ యొక్క భారతదేశ రాజ్యాంగంలో మనంతా అనుభవిస్తూ ఉండి కూడా మనిషికి ఒక రకమైనటువంటి రూలు, ఒక వ్యక్తి ఇంకో రకమైనటువంటి న్యాయం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదేమో అని నా భావన. జై.